అనేక సార్లు ఎందుకు మనకు తృప్తి లేదు, ఎందుకు మన జీవితంలో సంతృప్తి లేదు, ఎందుకు మన జీవితంలో నిస్పృహ, నిరాశ, కృంగుదల ఇంకా ఎందుకు అనగా కృతజ్ఞత లేని జీవితాలు. అందుకులో ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, count your blessings and name them one by one. అనగా మన దీవెనలు మనము కౌంట్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరు పేరున ఏ దీవెనలైతే దేవుడు మిమ్మల్ని దీవించాడో కౌంట్ your blessings, దాన్ని ఒక్కొక్కటి పేరున name them one by one. అనగా ఈరోజు జాగ్రత్త వినండి, నువ్వు నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నావేమో, లేకపోతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నావేమో, ఏం చేయాలో తెలియక పరిస్థితుల్లో ఉన్నావేమో, లేకపోతే ఇది సాధ్యమా, లేకపోతే ఈ అనారోగ్యంలో నుంచి నన్ను దేవుడు స్వస్థపరచగలడా, ఈ వివాహంలో నుంచి నన్ను దీవించగలడా, నా గర్భఫలము నాకు దయచేయగలడా, నేనున్న ఈ ఈ క్లిష్ట పరిస్థితుల్లోంచి నాకు శాంతి సమాధానము చేయగలడా అని అనుకుంటూ ఉంటే, లేకపోతే వివాహంలో గొడవలై విడాకులై నా జీవితాన్ని మళ్ళా దేవుడు కట్టగలడా, ఉద్యోగం లేక అల్లాడిపోతూ, లేకపోతే సమస్యల చేత, అప్పుల బాధ్యత చేత, లేకపోతే ఎడిక్షన్స్ ద్వారా ఎవరు నన్ను విడిపించగలరు అని నువ్వు అనుకుంటుంటే నీకు ఒక శుభవార్త, ఒక ఎక్సర్సైజ్, స్మాల్ ఎక్సర్సైజ్ చూడండి, స్మాల్ ఎక్సర్సైజ్ నేను చెప్తుండగా మీరు ఆలోచించండి. ఒక్కసారి మీ జీవితాన్ని ఒక వైట్ పేపర్ తీసుకొని ఇప్పటి వరకు దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని దీవించాడు. అమ్మా ప్రీతముడు ప్రీచలం విన్నారు కదా, ఇప్పటి వరకు దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా దీవించాడు. Count your blessings, name them one by one. అనగా ఈ గడే వరకు, ఈ రోజు, ఈ సాయంత్రము మీరు ఎక్కడ ఏ దేశంలో ఎక్కడ ఏ మాధ్యమం ద్వారా మీరు చూస్తున్నా కూడా మీరు ఒక పేపర్ తీసుకొని మీరు రాసుకోవాలి. నేను నా జీవిత యాత్ర ఈ రీతిగా ప్రారంభించాను, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఏ రీతిగా దేవుడు మీకు సహాయం చేశాడు. ఉద్యోగం లేనప్పుడు, ఉద్యోగం లేక అలమటిస్తూ, ఉద్యోగం లేక వింటున్నారు కదా, ఉద్యోగం లేక అలమటిస్తున్నప్పుడు దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. బిడ్డలు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నప్పుడు బిడ్డలు ఇచ్చాడు. చిన్న గృహంలో ఉన్నప్పుడు దేవుడు మంచి గృహాన్ని దయచేశాడు. కాలనడక మీద సైకిల్ మీద వెళ్ళే నీవు దేవుడు నిన్ను దీవించి నీకు వాహనాన్ని ఇచ్చాడు. విద్య తెలివితేటలు లేవు ప్రభువా నాకు అన్నప్పుడు దేవుడు తన జ్ఞానాన్ని ఇచ్చి నీకు ఒక విద్యను ప్రసాదించాడు. అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రభువా నన్ను స్వస్థపరచు నాయన, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన, నీ సేవ చేస్తాను ప్రభువా, నీ సేవను బలపరుస్తాను ప్రభువా, నీ సేవను ప్రోత్సహిస్తాను నాయన, నాకు ఉద్యోగం దయచేయి ప్రభువా అన్నవారిని నేను ఎరుగుదును. ప్రభువా నా అనారోగ్యంలో నుంచి ప్రభువా నన్ను స్వస్థపరచు ప్రభువా, నా జీవితాన్ని నీకు సమర్పిస్తాను ప్రభువా అన్నవారిని నేను ఎరుగుదును. ఉన్నారా వాక్యంలో వింటున్న వారు ఎవరైనా ఆ రీతిగా దేవునికి సమర్పించుకుని, ఇప్పుడు కొంచెం కష్టం వచ్చింది, ఇప్పుడు కొంచెం నష్టం వచ్చింది, ఇప్పుడు కొంచెం ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి, నా జీవితం